హాయ్ అండి, ఈరోజు egg biryani చేస్తున్నాను, చూసేయండి. ముందుగా ఎగ్ బిర్యానీకి కావాల్సిన మసాలాను తయారు చేసుకుందాం. జార్ తీసుకొని ఐదు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే అందులోకి బిర్యానీ స్పైసెస్ను కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, సరిపడా ఉప్పును వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని, తర్వాత టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అదే మిక్సీ జారులోకి వేసుకొని ఇంకా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను కట్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ని, రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత ఉల్లిపాయలను అందులోకి వేసుకొని కలుపుతూ ఉండాలి. ఉల్లిపాయలు డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ ఉండండి. డార్క్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. అదే కడాయిలోకి ఆయిల్ లేదా నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించి పక్కకు తీసుకోవాలి. మేము ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్ను తీసుకున్నాము. ముందుగా ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని తీసుకొని చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. అదే కడాయిలోకి కాస్త ఆయిల్ని వేసుకొని అందులోకి ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపును వేసుకొని ఎగ్స్ని బాగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. తర్వాత బిర్యానీ గిన్నెను తీసుకొని అందులోకి ఒక కప్పు పెరుగు, ఇంకా ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా మిశ్రమాన్ని, ఇంకా మూడు స్పూన్ల కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల బిర్యానీ మసాలా, సరిపడా ఉప్పును వేసుకొని అన్ని మసాలాలు మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి వేయించి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకొని వాటిపైన బ్రౌన్ ఆనియన్స్, ఇంకా ఎగ్స్ ఫ్రై చేసిన ఆయిల్ని కూడా వాటిపైన వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులోకి వాటర్ వేసుకొని మూడు ఇలాచీలు, రెండు దాల్చిన చెక్కలు, రెండు బగారా ఆకులు వేసి ఎసరు వచ్చే వరకు మరిగించాలి. ఎసరు వచ్చిన తర్వాత ముందుగా పది నిమిషాల పాటు నానబెట్టిన బాస్మతి రైస్ను అందులోకి వేసుకొని ఒక స్పూన్ నూనెను వేసుకొని కలుపుతూ రైస్ నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత రైస్ని తీసుకొని మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమం పైన వేసుకోవాలి. రైస్ అంతా వేసుకున్న తర్వాత పైన కొన్ని బ్రౌన్ ఆనియన్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసి మూత పెట్టి ఒక్క పది నిమిషాలు హై ఫ్లేమ్లో, ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి దమ్ పెట్టుకోవాలి. దమ్ సరిగ్గా రావడం కోసం పైన ఏదైనా వెయిట్ లాగా పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన yummy yummy egg biryani ready. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.